PPP అనే విధానం ప్రపంచవ్యాప్తంగా ఉందన్నారు ఏపీ మంత్రి పార్థసారథి. పెట్టుబడిదారులను జగన్ భయపెడుతున్నారని విమర్శించారు. అసెంబ్లీకి రాకుండా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. మౌలిక వసతులకు పెట్టుబడులు అవసరమన్నారు మంత్రి. పీపీపీతో 163 కోట్ల భారం తగ్గుతుందని చెప్పారు. ycp కి రాజకీయాలు ముఖ్యమా, ఏపీ అభివృద్ధి ముఖ్యమా అని ప్రశ్నించారు మంత్రి పార్థసారథి.
కేవలం ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనే కారణంతో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా అసెంబ్లీకి రాకోకుండా ప్రజల్ని గాలికి వదిలేసిన రాజకీయ పక్షం ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏదైనా ఉందంటే మన రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం అని చెప్పేసి, ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా రాజకీయ పార్టీ అని చెప్పేసి చెప్పక తప్పదని చెప్పేసి మనం చేస్తాం. మరి బయట అనేక విషయాలు మాట్లాడుతున్నారు. ఉదాహరణకి PPP ఉంది. PPP వారు తీసుకొచ్చిన జీవో, వారు తీసుకొచ్చిన మోడాలిటీ అన్నీ కూడా వారి ప్రకారం దాంట్లోకి దాన్ని మెరుగుపరిచి మేము చేస్తా ఉన్నాం. కానీ దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఏదో అంటే అబద్ధాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తుందో PPP హాస్పిటల్స్ ఏదైతే ఉందో అది ఒకటి ఎగ్జాంపుల్ అని చెప్పేసి మనం చేస్తాను. గవర్నమెంట్ హాస్పిటల్ కంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో మెరుగైన వైద్యం లభిస్తుందనే నమ్మకం ప్రజల్లోకి వచ్చింది. అది కారణం ఏదైనా కావచ్చు. సో ప్రైవేట్ కార్పొరేట్గా అది కాలేజీ పేరు కూడా ప్రభుత్వ వైద్య కళాశాల అని చెప్పేసి పేరు కూడా బోర్డు కూడా పెట్టి ఒక స్పెసిఫిక్ టర్మ్స్తో ఇస్తామంటే ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి అని చెప్పేసి కూడా మనం చేస్తాను. పీపీపీలో ఎవరైనా టెండర్ వేస్తే మిమ్మల్ని జైల్లో పెడతామంటే అసలు ఈ రాష్ట్రాన్ని అసలు ఆ పార్టీకి వ్యక్తిగత స్వార్థ రాజకీయాలు ముఖ్యమా లేకపోతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమా అనేది ఒకసారి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తాను నేను.